హాయ్, నమస్తే మిత్రులారా. ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి కనిపిస్తుంది ఇవాళ నెట్టింట్లో. vayagra, దీని గురించి మీకు తెలియదు కాదు. పురుషుల్లో లైంగిక సామర్థ్యం కోసం తయారు చేసిన ఈ మందుతో మరో అదనపు ప్రయోజనం కూడా ఉందని తాజా పరిశోధనలో వెల్లడైంది. ఏంటంటే నాడీ సంబంధిత అనారోగ్యాలను కూడా ఈ మందు నయం చేస్తోందని తేలింది. వాస్క్యులర్ డెమెన్షియాగా పేర్కొనే జ్ఞాపక శక్తి, నిర్ణయం తీసుకునే శక్తి లోపించడం వంటి సమస్యలను కూడా vayagra దూరం చేస్తుందట. సైంటిస్టులు ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఈ మేరకు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సైంటిస్టుల బృందం వయాగ్రాపై ఇటీవల ఎన్నో పరిశోధనలు నిర్వహించిందని తెలుస్తోంది. మెదడుకు రక్త ప్రసరణను vayagra పెంచుతుందని, దీంతో నాడీ సంబంధిత జబ్బుల బారిన పడే ప్రమాదం తప్పుతోందని ఈ పరిశోధనలో గుర్తించారు. పరిశోధనలో భాగంగా vayagra టాబ్లెట్ వేసుకున్న వ్యక్తికి అల్ట్రాసౌండ్, ఎంఆర్ఐ స్కానింగ్ నిర్వహించినప్పుడు ఈ విషయం బయటపడిందని సైంటిస్టులు చెబుతున్నారు. రక్త ప్రసరణ పెరగడం వల్ల మెదడు పనితీరు కూడా ఆటోమేటిక్గా పెరుగుతోందని గుర్తించినట్లు Oxford University associate professor doctor Alastair Webb పేర్కొనడం గమనార్హం. అలాగే వయాగ్రాగా వ్యవహరిస్తున్న సిల్డెనాఫిల్ మందు సిలాస్టజోన్తో కలిపి మెదడులో రక్తనాళాల నిరోధకతను తగ్గిస్తుందని, ఫలితంగా రక్త ప్రసరణ మెరుగవుతోందని డాక్టర్ వెబ్ తెలియజేశారు ఇక్కడ. ఇక సిలాస్టజోల్తో పోలిస్తే సిల్డెనాఫిల్ వల్ల సైడ్ ఎఫెక్ట్ కూడా తక్కువేనని వివరించారు. ప్రస్తుతం వాస్క్యులర్ డిమెన్షియాకు సరైన చికిత్స విధానం కానీ మందులు కానీ లేవనే విషయాన్ని డాక్టర్ వెబ్ గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో తమ పరిశోధనలో వెలుగు చూసిన విషయాలు వాస్క్యులర్ డిమెన్షియా నివారణకు తోడ్పడే అవకాశం ఉందని, అయితే దీనిపై మరిన్ని పరిశోధనలు జరగాల్సిన ఆవశ్యకత ఉందని, అవసరం ఉందని కూడా ఆయన చెబుతూ ఉన్నారు మిత్రులారా.